Hi my dear NEET aspirants and parents, NEET to U G twenty twenty six exam అయితే ఈసారి ఈసారి కంపల్సరీగా మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందమ్మా. కంప్యూటర్ బేస్డ్ మోడ్లోనే ఉండే అవకాశం ఉంది. మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎన్టీఏ వాళ్ళు ఈ విధంగా మరి దీనిలో మరి దీన్ని డిస్కస్ చేస్తున్నట్టు, దీన్ని మరి ఏ విధంగా పెడితే బాగుంటుంది అనే విధంగా ఆలోచిస్తున్నట్టు మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఫీజిబిలిటీ స్టడీ చేస్తున్నారు. లాస్ట్ ఇయరే ఇది పెట్టాలి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంత టైం లేదు. ఎందుకంటే ఈ నీటు అనేది ఎక్కువగా ఏంటంటే పేపర్ లీకేజ్ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది ప్రతి సంవత్సరం. దానికి సంబంధించి వీళ్ళు ఫీజిబిలిటీ స్టడీ అయితే చేస్తున్నట్టు సమాచారం, వార్తలు అయితే వస్తాయి. లాస్ట్ ఇయర్ ఒక మరి కమిటీ అయితే వేసారు, లాస్ట్ ఇయర్ ఒక కమిటీ వేసారు. లాస్ట్ ఇయర్ కమిటీలో ఏంటంటే ఎన్టీఏ వాళ్ళు మేము పెట్టలేము, ఇది మనకు షార్ట్ టైము అని ఇస్రో రాధాకృష్ణ వాళ్ళతో కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీ వీళ్ళు సుప్రీంకోర్టుకి ఇచ్చారు. సుప్రీంకోర్టు వీళ్ళని అడిగితే, ఎన్టీఏ వాళ్ళని అడిగితే ఎన్టీఏ వాళ్ళు మేము పెట్టలేము, అంత టైం మా దగ్గర లేదు అని చెప్పిన సమాచారం. ఇప్పుడైతే ఎట్టి పరిస్థితుల్లో నాకు సమ నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా మరి ఈసారి సిబిటి పెట్టే అవకాశం అయితే ఉంది. మరి సిబిటి ఎందుకు పెడతారు? Pros of moving NEET to C B T. C B T పెడతాం. The transition of NEET U G computer based format offer several advantages. Advantage ఏంటంటే efficiency, security, modernization. It could be make the exam process fast ఫాస్టర్గా అవుతుంది. తర్వాత more transparent, aligned with global standards. మరి faster results through automated evaluation, evaluation కూడా త్వరగా వస్తుందని వాళ్ళు. Reduced scope for paper leaks and logistical tampering. Suppose paper leak అవడం, ఎందుకంటే పేపర్ బేస్డ్ అనే దగ్గరికి సపోజ్ ఒక పేపర్ బేస్డ్ ఒక ప్రింటింగ్ ప్రెస్లో పేపర్ అవుతుంది. ఈ ప్రింటింగ్ ప్రెస్లో చేసేవాళ్ళు ఏం చేయాలంటే మనుషులే కదా పేపర్ చేసేది. వాడు ఏం చేస్తాడు, ఒక వాట్సాప్లో దాని ఫోటో తీసి అందరికీ సర్క్యులేట్ చేస్తాడు. దానికి లక్షల్లో, లాస్ట్ ఇయర్ కూడా అంతకుముందు కూడా లక్షల్లో మరి ఇరవై లక్షలు ముప్పై లక్షలు పేపర్ అమ్ముకోవడం జరుగుతుంది జస్ట్ వాట్సాప్ ఇమేజ్తో. అలా ఈ జరుగు జరిగే అవకాశం, multiple sessions possible, easy crowd management, digital record keeping and transparent, easy auditing అనేది ఉంటుంది. ఆల్రెడీ కూడా మనకు తెలుసు కదా గేట్ ఎగ్జామ్, మరి even even state government EAMCET ఎగ్జామ్లు కూడా అన్ని తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంసెట్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్ పెట్టారు. తర్వాత జేఈ ఎగ్జామ్ కూడా ఆన్లైన్ ఉంది. తర్వాత గేట్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్. ప్రతి ఎగ్జామ్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఈ రోజుల్లో ఆన్లైన్లోనే పెడుతున్నారు. కాబట్టి దీని గురించి ఆలోచిస్తున్నట్టు ఒక సమాచారం అవుతుంది. మరి ఇప్పుడు వరకు ఎందుకు మరి ఈ యొక్క పేపర్ని ఆఫ్లైన్లో పెడతాం జరిగిందంటే logistical, NEET involves extremely large number of students, మరి పెద్ద ఎక్కువ మంది స్టూడెంట్స్ రాస్తారు కాబట్టి దాదాపు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు రాదు. ఈక్విటీ కన్సర్న్, సెక్యూరిటీ ఇంటిగ్రేట్ అని ఇంతకుముందు అన్నారు. ఇది ఇంతకుముందు tradition trust system. NEET offline setup involves extensive centers, protocols, legal framework. Shift C B T to complex. ఇంతకుముందు ఏంటంటే సిబిటి కాంప్లెక్స్, కాకపోతే ఏంటంటే ఇప్పుడు సిబిటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉంది కదా, జస్ట్ పేపర్ మీరు సర్వర్లన్నీ అవైలబిలిటీ ఉంటుంది. ఎన్టీఏ వాళ్ళ దగ్గర కూడా జే జే సేమ్ జేఈ లాగానే పెడతారు, జస్ట్ పేపర్ వాళ్ళు దానిలో సెట్ చేయటం అయితే జరుగుతుంది. ఈసారి పిల్లలకు కొద్దిగా మరి ఇది అడ్వాంటేజో డిసడ్వాంటేజో మనకు తెలియదు, we can't say. ఎందుకంటే జేఈలో కూడా ఆల్మోస్ట్ ఆల్ కొన్ని సంవత్సరాల నుంచి ఆన్లైన్లోనే పెడుతున్నారు కాబట్టి ఇది కూడా మరి అక్కడ పేపర్ లీకేజ్ అనేది తగ్గుతుంది. ఏదైనా పేపర్ మిస్టేక్స్ వస్తే వస్తాయి, ఒకటి రెండు మిస్టేక్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, దానికి మార్క్స్ ఇవ్వటం జరుగుతుంది. అదే విధంగా జరుగుతుంది కాబట్టి అక్కడ లీకింగ్ అనేది లేదు. ఇక్కడ మనకి చూస్తున్నాం ప్రతి సంవత్సరము ఈ నీట్ ఎగ్జామ్లో పేపర్ లీక్ అయింది, అక్కడ లీక్ అయింది, ఇక్కడ లీక్ అయింది, కరెంట్ పోయింది. ఇది ఇది సపోజ్ ఇది మరి ఆన్లైన్ పెడతాం ఏంటంటే కరెంట్ పోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే కంప్యూటర్ సెంటర్లో ఎక్కడ జనరేటర్ ఉందో అక్కడే పెడతారు, అసలు కరెంట్ పోదు. ఎందుకంటే సిస్టమ్స్ కరెంట్ మీద రన్ అవ్వాలి కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం లేదు. అది చివరిగా మరి గవర్నమెంట్ మినిస్ట్రీ వాళ్ళు, ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే ఇక్కడ ఈ concerns, equity concern, infrastructure, learning from other exams. Other exams అంటే M O E studying how J E E Main, C U E T Central University Entrance Examination అని ఉంది, J E E Main, GATE successful adopted C B T mode with aim of replicating the best practice. అంటే సేమ్ నీట్ను కూడా ఈసారి ఆన్లైన్లో పెట్టు. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, లెర్న్ ఫ్రమ్ అదర్ ఎగ్జామ్స్ని ఏ విధంగా పెడతారు, joint decision making. An official from education ministry clarified that while feasibility study are being conducted, the final decision on whether NEET U G will be conducted in C B T mode will rest with Ministry of Health and Family Welfare, since NEET is central to medical admissions. ఇది ఎంబీబీఎస్కి సంబంధించింది కాబట్టి మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా వీళ్ళు చూస్తున్నారు. మరి స్టూడెంట్స్ ఈసారి అయితే నేను నా అంచనా ప్రకారం అయితే ninety nine percent ninety nine percent ninety percent మరి సిబిటి మోడ్లోకి వెళ్తారు. ఎందుకంటే సిబిటి మోడ్లో వెళ్తాం వల్ల పేపర్ లాజిస్టిక్స్ సపోజు ఇవి ఢిల్లీలో ప్రింట్ అవుతుంది, అక్కడ నుంచి స్టేట్లకు వెళ్ళాలి, స్టేట్ నుంచి జ జిల్లాలకు రావాలి, జిల్లాల నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్ నుంచి పేపర్, ఈలోపు ఎక్కడైనా పేపరు లీక్ అయ్యే అవకాశం అయితే చాలా. ఈసారి ఈ యొక్క డిజిటల్ యుగంలో, వాట్సాప్ యుగంలో ఏంటంటే ప్రతి ఒక్కడు ఒక ఫోటో తీసి సర్క్యులేట్ చేసేస్తాడు. ఎంతో ప్రింటింగ్, ఈవెన్ ప్రింటింగ్ ప్రెస్లో కూడా ఏంటంటే అక్కడ కూడా మనుషులే కాబట్టి ఎవరికైనా ఒక సపోజ్ వాడికి ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, అతను ప్రింట్ చేసి అందరికి సర్క్యులేట్ చేసే అవకాశం ఉంది. చాలా స్కామ్స్ జరుగుతాయి. అందుకని ఆన్లైన్లో పెడతామే బెటర్ అని నా సలహా, నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే స్టూడెంట్స్ అందరికీ మేలు జరిగింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అథారిటీస్ are evaluating చేస్తారు whether exam centers are across India, adequate computer, internet connectivity, power backup. ఎందుకంటే సపోజ్ జేఈ ఎగ్జామ్ కూడా ఒక ప పద్నాలుగు లక్షల మంది దాకా రాస్తున్నారమ్మా. పద్నాలుగు లక్షల మంది ఎన్ని షిఫ్టుల్లో, ఒక తొమ్మిది షిఫ్టుల్లో జరుగుతుంది. అంటే నాలుగున్నర రోజు రాస్తున్నారు. రోజుకు రెండు షిఫ్ట్లు, నాలుగున్నర, మొత్తం తొమ్మిది షిఫ్టుల్లో జేఈ జరుగుతుంది. సపోజు ఇక్కడ పద్నాలుగు అంటే ఇక్కడ ఇరవై మూడు లక్షల మంది రాస్తారు. దీనికి ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ పెంచాలి, అంతకుమించి ఏం లేదు. ఎగ్జామినేషన్ సెంటర్కి పెడితే దీన్ని కూడా ఒక తొమ్మిది షిఫ్టుల్లో జరిగే అవకాశం అయితే ఉంది. ఈసారి ninety nine percent ninety ninety above percentage మరి ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి స్టూడెంట్స్ దానికి అనుగుణంగా మీ మైండ్ సెట్ ఆల్రెడీ స్టూడెంట్స్ అందరూ కూడా లాంగ్ టర్మ్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది స్టూడెంట్స్ తెలిసిపోద్ది ఆటోమేటిక్గా, నాకు ఎంబీబీఎస్ సీటు రాదు అనుకున్న వాళ్ళు మళ్ళీ లాంగ్ టర్మ్కి వెళ్ళిపోయారు. కాకపోతే ఈసారి ఆన్లైన్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. All the best student, thank you, bye.